కొంతమంది దర్శకులు నటన విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వరు. తాము రాసుకున్న సీన్ తాము అనుకున్నట్లు వచ్చే వరకు నటులను వదిలే ఛాన్స్ ఉండదు. అగ్ర హీరోలైనా సరే వాళ్ళు వదలరు. అగ్ర దర్శకులైతే ఈ విషయంలో మరింత పట్టుదలగా ఉంటారు. క్రియేటివ్ నటనకు ప్రాధాన్యత ఇచ్చేవారిని సంతృప్తి పరచడం అంత సులువేం కాదు. అలాంటి దర్శకుల్లో మణిరత్నం ఒకరు. తాను ఒక సీన్ డిజైన్ చేసుకుంటే అది అలా వస్తే మాత్రమే ఆయన సాటిస్ఫై అయ్యేవారు. ఏ విషయంలో సూపర్ స్టార్ Rajinikanth కు ఒక చేదు అనుభవం ఉంది. Rajinikanth లాంటి నటుడికి కూడా ఆయన చుక్కలు చూపించారు. ఒక్క సీన్ కోసం ఎన్నో టేక్లు చేసినా సరే మణిరత్నం ఓకే అనలేదట. ఈ విషయాన్ని Rajinikanth స్వయంగా బయటపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన దళపతి సినిమా ఏ రేంజ్ లో హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమాలో ఒక సీన్ ను మణిరత్నం చాలా పట్టుబట్టి చేయించారట. దీనిపై రజనీ మాట్లాడుతూ, దళపతిలో రాజకీయ నాయకుడితో నేను సవాల్ చేసే సన్నివేశం ఒకటి ఉంది. ఆ సీన్ కోసం చాలా కష్టపడ్డాను. అది బాగా రావాల్సిందే అని మణిరత్నం ఎంతో పట్టుబట్టి చేయించారు నాతో అని గుర్తు చేసుకున్నారు. లెక్కలేనన్ని టేక్స్ తీసిన తర్వాత కూడా సరిగా నటించలేదని అసహనం వ్యక్తం చేశారట. ఆ వెంటనే ఏం చేయాలో తెలియక తన ఫ్రెండ్ కమల్ హాసన్ కు ఫోన్ చేశా అని రజనీ గుర్తు చేసుకున్నారు. అప్పుడు కమల్ మాట్లాడుతూ ఇలాంటిది జరుగుతుందని తనకు ముందే తెలుసని, ఆ సీన్లో మణిరత్నంను నటించి చూపించి ఆ తర్వాత నువ్వు చెయ్యి అని సలహా ఇచ్చారట కమల్ హాసన్. ఆ తర్వాత ఆ షాట్ చాలా బాగా వచ్చిందని, ఆ విషయంలో కమల్ హాసన్ కు రుణపడి ఉంటా అంటూ అప్పటి రోజులు గుర్తు చేసుకున్నారు.